సముద్రపు దొంగల ప్రపంచంలో ఆమె ఆ పేరుతోనే ప్రసిద్ధి చెందింది. ఆ కాలంలో దక్షిణ చైనా సముద్రంలో చిన్న చిన్న సముద్రపు దొంగల ముఠాలు తమకు తాముగా దోపిడీలు చేసేవి. చెంగ్ తన భర్తతో కలిసి వారందరినీ ఏకం చేయాలని నిర్ణయించుకుంది. ఆమె సముద్రపు దొంగల ఒక మహాకూటమిని ఏర్పాటు చేసింది. ఆ కూటమిలో సాధారణంగా 70,000 మంది సముద్రపు దొంగలుండేవారు. జెంగ్ చెంగ్ ఆ సమయంలో చేబోషాయే అనే బాలుడిని శిష్యుడిగా పెట్టుకున్నారు. తరువాత ఆ దంపతులు అతడిని దత్తత తీసుకున్నారు. 1807లో చెంగ్ భర్త చనిపోయాడు. అప్పటినుండి సముద్రపు దొంగల సామ్రాజ్య బాధ్యతను చెంగ్ తన భుజాలపై వేసుకుంది. అన్నింటినీ ఒంటరిగా నిర్వహించడం ప్రారంభించింది. సామ్రాజ్యాన్ని విస్తరించడానికి ఆమె తని దత్తతపుత్రుడికి భర్త పాత సైన్యానికి నాయకత్వం వహించే బాధ్యతను ఇచ్చింది. దత్తతపుత్రుడు ద్రోహం చేయకుండా ఉండటానికి చెంగ్ అతడిని వివాహం చేసుకుంది. ఆ తరువాత ఇద్దరూ కలిసి సామ్రాజ్యాన్ని విస్తరించడంపై దృష్టి పెట్టారు.